ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది డివి సత్యనారాయణ. ముఖ్యాంశాలు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము మహాకుంభమేళాలో ఈరోజు పుణ్యస్నానమాచరించారు. విద్యార్థుల ఎదుగుదలకు స్వేచ్ఛ అవసరమని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఉద్ఘాటించారు. భారత్లో పైలేరియా వ్యాధిని 2030 నాటికి పూర్తిగా నిర్మూలించాలని లక్ష్యంగా పెట్టుకున్నామని ఆరోగ్య శాఖ మంత్రి జేపీ నడ్డా తెలిపారు. ఏరో ఇండియా 2025 ఈరోజు బెంగళూరులోని యలహంక వైమానిక కేంద్రంలో ప్రారంభమైంది. వార్తల వివరాలు. ప్రయాగ్రాజ్లో జరుగుతున్న మహాకుంభమేళాలో ఈరోజు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పాల్గొని త్రివేణి సంగమం వద్ద పుణ్యస్నానమాచరించారు. ముందుగా ప్రయాగ్రాజ్ చేరుకున్న రాష్ట్రపతికి ఉత్తరప్రదేశ్ గవర్నర్ ఆనందీబెన్ పటేల్, ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ స్వాగతం పలికారు. తర్వాత వారితో కలిసి ద్రౌపది ముర్ము పడవలో ప్రయాణించారు. మార్గమధ్యంలో వలస పక్షులకు రాష్ట్రపతి ఆహారం అందించారు. అనంతరం త్రివేణి సంగమం వద్దకు చేరుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. కాగా రాష్ట్రపతి పర్యటన నేపథ్యంలో కుంభమేళాలో అధికారులు భద్రతను కట్టుదిట్టం చేశారు. పరీక్షలకు హాజరు కానున్న విద్యార్థుల్లో స్ఫూర్తి నింపేందుకు పరీక్షా పే చర్చ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్నారు. న్యూఢిల్లీలో ఈరోజు జరిగిన పరీక్షా పే చర్చ 8వ సంచికలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ విద్యార్థులతో సంభాషించారు. పరీక్షల సమయంలో ఒత్తిడి, ఆందోళనను ఎలా అధిగమించాలో విద్యార్థులకు సూచించారు. విద్యార్థులు పుస్తకాలకు పరిమితం కాకూడదని, ఎదుగుదల కోసం వారికి స్వేచ్ఛ అవసరమని ఆయన ఉద్ఘాటించారు. పరీక్షలే సర్వస్వం కాకూడదని, పరీక్షల్లో సత్తా చాటేందుకు విద్యార్థులు తమకిష్టమైన కార్యక్రమాల్లో పాల్గొనాలని అన్నారు. అలాగే ఆరోగ్యంగా ఉండేందుకు పోషకాహారంతో పాటు తగినంత నిద్ర అవసరమని ప్రధానమంత్రి పేర్కొంటూ,
भारत सरकार का बड़ा आग्रह है कि पोषण के संबंध में बहुत ही जागरूकता होनी चाहिए। कई बीमारियों को रोकने का काम पोषण से हो जाता है। 2023 में यूनाइटेड नेशंस ने 23 को ईयर ऑफ the millet कह करके घोषित किया था और पूरी दुनिया में मिलेट को प्रमोट किया था और ये भारत का प्रस्ताव था। भारत सरकार का बड़ा आग्रह है कि पोषण के संबंध में बहुत ही जागरूकता होनी चाहिए। कई बीमारियों को रोकने का काम पोषण से हो जाता है।
పైలేరియా నిర్మూలన కోసం జాతీయ డ్రగ్ అడ్మినిస్ట్రేషన్ కార్యక్రమాన్ని ఈరోజు కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రి జేపీ నడ్డా ప్రారంభించారు. పైలేరియా వ్యాధి బారి నుండి లక్షల మందిని రక్షించడం ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశమన్నారు. ఈ రోజు నుంచి 111 స్థానిక జిల్లాల్లోని 17.5 కోట్ల జనాభాకు ఉచితంగా పైలేరియా మందులు అందుబాటులో ఉంటాయని తెలిపారు. పైలేరియాను 2030 నాటికి నిర్మూలించాలని లక్ష్యంగా పెట్టుకున్నామన్నారు. బెంగళూరులోని యలహంక వైమానిక కేంద్రంలో ఏరో ఇండియా 2025 ఈరోజు ప్రారంభమైంది. ఈ నెల 14వ తేదీ వరకు ఈ ప్రదర్శన కొనసాగుతుంది. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో కేంద్ర రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ మాట్లాడుతూ, ఏరో ఇండియా వికాస్ బి విరాసత్ బి అన్న ప్రధానమంత్రి నినాదానికి అనుగుణంగా ఉందని పేర్కొన్నారు.
గత ఏరో ఇండియా నుంచి ఇప్పటి వరకు new generation Akash missile, under water autonomous vehicle, unmanned surface వెసల్పై పురోగతి సాధించామన్నారు. భవిష్యత్తులో మరింత వేగంగా ముందుకు వెళ్తామని పేర్కొన్నారు. ఈ ప్రదర్శనలో 27 దేశాల రక్షణ మంత్రులు, 15 దేశాల రక్షణ సేవా రంగాల అధికారులు, 12 దేశాల రక్షణ శాఖ కార్యదర్శులు పాల్గొన్నారు. మొత్తం 80 దేశాలకు చెందిన ప్రతినిధులు ఈ వేదిక నుంచి తమ రక్షణ ఉత్పత్తులను ప్రదర్శిస్తారని తెలిపారు. మాఘపూర్ణిమ నేపథ్యంలో ప్రయాగ్రాజ్ రైల్వే స్టేషన్లో ఏర్పాట్లను ఈరోజు రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ పరిశీలించారు. అనంతరం పాత్రికేయులతో మాట్లాడుతూ mahakumbh కోసం నగరంలోని 8 రైల్వే స్టేషన్లలో ప్రభుత్వం విస్తృతమైన ఏర్పాట్లు చేసిందని చెప్పారు. భక్తుల కోసం రైల్వే స్టేషన్లో అన్ని ఏర్పాట్లను రూపొందించడానికి కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వంతో కలిసి పనిచేస్తోందని తెలిపారు. ప్రయాగ్రాజ్ సంగం స్టేషన్ను ఈ నెల 14 వరకు ప్రయాణికుల రాకపోకల కోసం మూసివేస్తున్నామని తెలిపారు. మహాకుంభమేళా ప్రాంతం చుట్టూ ఉన్న ఇతర 8 స్టేషన్ల నుండి సాధారణ ప్రత్యేక రైళ్లు సజావుగా నడుస్తున్నాయని ఆయన స్పష్టం చేశారు. మహిళల ఉపాధి అవకాశాలు మెరుగుపరిచేందుకు ప్రభుత్వం ప్రత్యేక శిక్షణ కార్యక్రమాలను నిర్వహిస్తోందని కేంద్ర కార్మిక ఉపాధి శాఖ మంత్రి డాక్టర్ మన్సుఖ్ మాండవీయ అన్నారు. ఈరోజు ఆయన లోక్సభలో ఒక ప్రశ్నకు లిఖితపూర్వక సమాధానమిస్తూ మహిళల కోసం ప్రభుత్వం అనేక చట్టాలను రూపొందించిందన్నారు. మహిళా కార్మికుల భద్రత కోసం సంక్షేమ పథకాలను అమలు చేసేందుకు యాజమాన్యాలకు మార్గదర్శకాలు ఇచ్చామని తెలిపారు. శక్తి, డ్రోన్ దీదీ, లఖ్పతి దీదీ పథకాలు మహిళల ఉపాధిని మెరుగుపరచడం కోసం జాతీయ, ప్రాంతీయ వృత్తి శిక్షణా సంస్థల్లో ప్రత్యేక కార్యక్రమాలను నిర్వహిస్తున్నాయన్నారు. ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు.
నిరంతర వార్తా విశేషాల కోసం ఆకాశవాణి సామాజిక మాధ్యమ వేదికలైన news on air YouTube channel ను, newsonair.gov.in website ను, ట్విట్టర్ లో ఆల్ ఇండియా రేడియో న్యూస్ ను వీక్షించండి. తెలుగు ప్రాంతీయ వార్తా విశేషాల కోసం ఆకాశవాణి న్యూస్ విజయవాడ మరియు Akashvani news Visakhapatnam YouTube channels ను వీక్షించండి.
మహాకుంభమేళాలో భక్తుల రద్దీ కొనసాగుతోంది. మధ్యప్రదేశ్ నుంచి ప్రయాగరాజ్కు వెళ్లే పలు మార్గాల్లో భారీగా వాహనాలు నిలిచిపోవడంతో రాబోయే 2 రోజుల పాటు ప్రయాగరాజ్ వైపు వెళ్లవద్దని మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రి మోహన్ యాదవ్ యాత్రికులకు సూచించారు. ట్రాఫిక్ జామ్ పరిస్థితులను ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ముందుకు సాగాలన్నారు. ప్రయాగరాజ్కు భారీ సంఖ్యలో భక్తులు తరలిరావడం శుభపరిణామమే అయినప్పటికీ వారి సురక్షిత ప్రయాణం, భద్రతపై ఆందోళన చెందుతున్నామన్నారు. ఈ మార్గాల్లో ప్రయాణించే వారికి మంచినీరు, ఆహారంతో పాటు ఇతర అత్యవసర సదుపాయాలు కల్పించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తోందని, స్వచ్ఛంద సంస్థలు కూడా దీనికి సహకరిస్తున్నాయని చెప్పారు.
స్వచ్ఛ భారత్ కార్యక్రమం కింద గ్రామీణ ప్రాంతాల్లో 12 కోట్ల మరుగుదొడ్లను నిర్మించామని కేంద్ర జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్ తెలిపారు. పార్లమెంట్ సమావేశాల నేపథ్యంలో రాజ్యసభలో ఈరోజు ఆయన ప్రశ్నోత్తరాల సమయంలో మంత్రి సమాధానమిస్తూ 7 కోట్ల మంది ప్రజలకు మరుగుదొడ్ల వినియోగంపై అవగాహన కల్పించామన్నారు. ఈ క్రమంలో పిల్లలు రక్షించబడ్డారని, గ్రామీణ మహిళల ఆరోగ్యం మెరుగుపడిందన్నారు. నీటి కొరత ఉన్న ప్రాంతాల్లో మరుగుదొడ్ల కోసం వాటర్ ట్యాంక్ను నిర్మించేందుకు రాష్ట్ర ప్రభుత్వాలతో ప్రయత్నాలు జరుగుతున్నాయని తెలిపారు. 5 లక్షలకు పైగా గ్రామాలు బహిరంగ మల విసర్జన రహిత గ్రామాలుగా మారాయని మంత్రి సిఆర్ పాటిల్ తెలిపారు. నైపుణ్య అభివృద్ధే లక్ష్యంగా ప్రభుత్వం అడుగులు వేస్తోందని కేంద్ర నైపుణ్యాభివృద్ధి శాఖ మంత్రి జయంత్ చౌదరి అన్నారు. లోక్సభలో ఈరోజు ప్రశ్నోత్తరాల సమయంలో ఆయన సమాధానమిస్తూ పాఠశాలల నుండి ప్రారంభమయ్యే నైపుణ్యం కోసం పర్యావరణ వ్యవస్థను రూపొందించడం లక్ష్యంగా ప్రభుత్వం పనిచేస్తోందన్నారు. స్వదేశీ నైపుణ్యాభివృద్ధి సంస్థల స్థాపనలో అనేక రాష్ట్రాలు ముందుకు సాగుతున్నాయని, అటువంటి సంస్థల ఏర్పాటుకు కేంద్ర పథకం లేదని ఆయన స్పష్టం చేశారు. అయితే అనేక ఇతర పథకాల కింద విశ్వసనీయమైన ఏ సంస్థకైనా ఇది తోడ్పాటును అందించగలదని మంత్రి తెలియజేశారు. ప్రధానమంత్రి కౌశల వికాస్ యోజన వంటి పథకాల ద్వారా గిరిజన సంఘాలు, అనేక ఇతర తరగతుల నైపుణ్యాలను మెరుగుపరచడంలో ప్రభుత్వం కృషి చేస్తోందని మంత్రి వివరించారు. దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలు ఈరోజు భారీ నష్టాల్లో ముగిశాయి. అంతర్జాతీయ మార్కెట్ల నుంచి ప్రతికూల సంకేతాలతో వరుసగా నాలుగవ రోజు మార్కెట్లు నష్టాన్ని చవిచూశాయి. స్టీల్, అల్యూమినియం దిగుమతులపై 25% సుంకాలు విధిస్తుండటంతో ఈ ప్రతికూల ప్రభావం కనబరిచింది. ఈ క్రమంలో సెన్సెక్స్ 700 పాయింట్ల మేర నష్టపోగా నిఫ్టీ 23,400 దిగువకు చేరింది. డాలర్తో రూపాయి మార్కం విలువ 87.49గా స్థిరపడింది. అంతర్జాతీయ విపణిలో బ్రెంట్ క్రూడ్ బ్యారెల్ ధర $75.36 వద్ద కొనసాగుతుండగా బంగారం ఔన్స్ ధర $2,929 వద్ద ట్రేడ్ అవుతోంది. దేశవ్యాప్తంగా వీలైనన్ని ఎక్కువ విమానాశ్రయాలను నిర్మించేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉందని పౌర విమానయాన శాఖ మంత్రి కింజరపు రామ్మోహన్ నాయుడు తెలిపారు. ఈరోజు రాజ్యసభలో ప్రశ్నోత్తరాల సమయంలో ఆయన సమాధానమిస్తూ మధ్యతరగతి, దిగువ తరగతి సమాజం విమాన ప్రయాణం కోసం ఆకాంక్షించేలా విమాన ప్రయాణ వ్యవస్థను నిర్మిస్తామని తెలిపారు. డిమాండ్ ఆధారిత మార్కెట్పై ఆధారపడి విమాన ఛార్జీల పెంపు ఉంటుందని తెలిపారు. ఆకాశవాణి జాతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము మహాకుంభమేళాలో ఈరోజు పుణ్యస్నానమాచరించారు. విద్యార్థుల ఎదుగుదలకు స్వేచ్ఛ అవసరమని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఉద్ఘాటించారు. భారత్లో పైలేరియా వ్యాధిని 2030 నాటికి పూర్తిగా నిర్మూలించాలని లక్ష్యంగా పెట్టుకున్నామని ఆరోగ్య శాఖ మంత్రి జేపీ నడ్డా తెలిపారు. ఏరో ఇండియా 2025 ఈరోజు బెంగళూరులోని యలహంక వైమానిక కేంద్రంలో ప్రారంభమైంది. జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి రేపు ఉదయం 6:45 ప్రాంతీయ వార్తలు వింటారు.